శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు తున్నవారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు లైవ్ లో చూద్దాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు ఇరవై ఏడవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు మంగళవారం. ఈరోజు ఉన్నటువంటి పంచాంగ విశేషం మనం తెలుసుకోబోతున్నాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు శ్రావణ మాసంలో బహుళపక్షంలో అష్టమి తిథి ఈరోజు ఉదయం మనకు ఆరు గంటల ఇరవై నిమిషాలు ప్రారంభమవుతుంది. తర్వాత ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు తదుపరి నవమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు మంగళవారం. ఈరోజు ఉన్నటువంటి నక్షత్రంలో భాగంగా రోహిణి నక్షత్రము ఈరోజు మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు మధ్యాహ్నం సాయంత్రం వరకు ఉంటుంది. తదుపరి మృగశిర నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం మనకు సాయంత్రం మూడు గంటలు ప్రారంభమై నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యమగండము ఉదయం తొమ్మిది గంటల ప్రారంభమై పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్న వర్జము మనకు రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలు ప్రారంభమై పది గంటల యాభై నిమిషాలు యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్న దుర్ముహూర్తంలో భాగంగా ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు ప్రారంభమై తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాలు ప్రారంభమై పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు పూర్తవుతుంది. ఈరోజు మంగళవారం. ఈరోజు మనము బహుళపక్షంలో అష్టమి తిథి మన సూర్యోదయం ఉంది కాబట్టి రోహిణి నక్షత్రం కాబట్టి ఈరోజు కృష్ణాష్టమిగా జన్మాష్టమిగా మనం జరుపుకుంటున్నాం. ఆ కృష్ణ యొక్క అనుగ్రహం పొందడానికి, ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం పొందడానికి మనం సమ శుభాలు చేకూరాలని ఈరోజు వేడుకగా ఆ పర్వదినాన్ని చేసుకుంటాం. విశేషంగా మళ్ళీ మంగళవారం కాబట్టి ఆంజనేయ స్వామికి సంబంధించిన హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం మన శుభ ఫలితాలను ఇస్తుంది. అందులో భాగంగా ఆ యొక్క కృష్ణుని యొక్క దేవాలయం సందర్శించడము, అభిషేక అర్చన చేసుకోవడం, కృష్ణుని యొక్క అష్టోత్తరాన్ని చదువుకోవడం చాలా విశేషం. ఈ యొక్క విషయాలందరూ కూడా తెలుసుకొని ఆ యొక్క కృష్ణాష్టమి జన్మాష్టమి శుభం చేకూరాలని కోరుకుంటూ ఆ యొక్క ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం అందరూ సంపూర్ణంగా ఉండాలి. హనుమాన్ చాలీసా పారాయణంలో చాలా విశేష ఫలితాలు ఉంటాయి కాబట్టి విశేషమైనటువంటి ఆంజనేయ స్వామి ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం కరుణార్క ప్రభు శాస్త్రం రామదూతం నమామ్యహం. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఈ విధంగా అందరూ కూడా శుభంగా జరగాలని, సమస్త శుభాలు చేకూరాలని కోరుకుంటున్నాను.